హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. ఈ వీడియోలో రీసెంట్గా అంటే one day back red reference sir నుంచి ఒక వీడియో అయితే వచ్చిందన్నమాట. నేను ఆ వీడియో అప్డేట్ అనేది చెప్పలేదు, అంటే ఇన్ఫర్మేషన్ నేను చెప్పలేదు, ఎందుకంటే ఈరోజు ఏమైనా పాపప్ వస్తుందేమని ఎక్స్పెక్ట్ చేశాను కాబట్టి. బట్ ఇంకా పాపప్ రాలేదు కాబట్టి ఆయన ఏం చెప్పారు అనేది మనకు తెలుసుకుందాం. ఆయన మన CEO గారితో యాష్ సార్తో అయితే చాటింగ్లో మాట్లాడడం జరిగింది. దాని ద్వారా కొత్త బిజినెస్కి సంబంధించిన కొన్ని విషయాలు, దాంతోపాటు కార్పొరేట్ మీటింగ్ కన్ఫర్మేషన్ గురించి అయితే యాష్ సార్ చెప్పారు. ఆయన ఏం చెప్పారని మనం ఇక్కడ తెలుసుకుందాం. ఓకేనా? వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. దాంతోపాటు మనం డైలీ చెప్తున్నాము, ఫ్రీగా ఎటువంటి పెట్టుబడి లేకుండా కేవలం కొన్ని యాడ్స్ చూస్తూ టాస్కులు చేస్తూ రోజుకు 10 రూపాయల నుంచి 10,000 దాకా సంపాదించే ఒక మంచి ఆపర్చునిటీ అవుతుంది. దానికి సంబంధించిన వీడియోస్ కింద వన్ ఆపర్చునిటీ వైరల్ పే అనే లింక్ ఉంది, యూట్యూబ్ లింకు, దాని మీద క్లిక్ చేయండి. అలాగే దాని కింద వాట్సాప్ గ్రూప్ ఉంది, దానికి సంబంధించి అందులో కూడా జాయిన్ అవ్వండి. ఫ్రీ, ఎటువంటి డబ్బులు పెట్టాల్సిన అవసరం లేదు. ఓకే, అలాగే నిన్న నేను క్యాలిక్యులేషన్స్ చెప్పాను కదండి, ఫౌండర్ మెంబర్షిప్ పలానా ఇంత అమౌంట్ అయింది, టోటల్ ఇంత అమౌంట్ అయింది అనేది. స్టార్టింగును లాస్ట్లో నేను కొంచెం మిస్టేక్ చేశాను అనమాట. ఎందుకంటే నేను చెక్ చేసేటప్పుడు కొద్దిగా ఇబ్బంది అయింది, సున్నాలు ఇవన్నీ కొంచెం తక్కువ పడడం వల్ల తేడా వచ్చింది. దానికి ఒకసారి క్లారిటీ అనేది ఇస్తాను. మన ఫౌండర్స్లో కొంతమంది అయితే వాటిని గమనించి, అంటే నేను ఏదైతే మిస్టేక్ చేసానో దాన్ని గమనించి కొద్దిగా మీరు క్యాలిక్యులేషన్ దగ్గర మిస్టేక్ ఉందో ఒకసారి చెక్ చేయండి అన్నారన్నమాట. మళ్ళీ ఒకసారి మనం చెక్ చేస్తే ఇక్కడ మనం గమనించాల్సిందంటే నేను 13 కోట్లు అన్నాను, కానీ అది 1300 కోట్లు అన్నమాట. అంటే 1315 కోట్ల 60 లక్షలు. ఓకేనండి, 1315 కోట్ల 60 లక్షల రూపాయలు ఫౌండర్ మెంబర్షిప్ ద్వారా వచ్చింది. అలాగే మొత్తం టోటల్లో కూడా నేను 2600 కోట్లు చెప్పాను. బట్ ఏంటంటే కరెక్ట్గా చూసుకున్నట్టయితే 1919 కోట్లు మాత్రం. ఓకేనా, టోటల్ మొత్తం 1919 కోట్లు. ఓకేనా, మీకు క్లారిటీ ఇవ్వాలి, ఎందుకంటే నా ద్వారా మిస్టేక్ వచ్చినప్పుడు చెప్పాల్సిన బాధ్యత ఉంది. నేను ఆల్రెడీ చెప్దాం అనుకున్నాను, కానీ ఒకరిద్దరు అయితే కొద్దిగా నాకు స్క్రీన్ షాట్ తీసి అలా తప్పుగా పెట్టారు, ఒకసారి చెక్ చేయండి అన్నట్టుగా కూడా చెప్పారు. చూస్తానని నేను ప్రతిదీ గమనిస్తాను, కామెంట్స్ చూడకుండా అయితే ఉన్నాను కదా, ఎందుకంటే రిప్లై ఇస్తున్నానంటే చూస్తున్నానని అర్థం చేసుకోవాలి, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఓకే ఓకే, ఇక్కడ వరకు క్లియర్. ఇక రెడ్ సారు యాష్ సారు ఏం మాట్లాడుకున్నారు అనేది మనం చెప్దాము. ముందుగా ఏంటంటే రెడ్ సార్ యాష్ సార్తో 2 రోజుల ముందు ఒక లాంగ్ చాట్, అంటే ఎక్కువసేపు చాటింగ్ అనేది చేసుకున్నారంట. దాంట్లో కార్పొరేట్ మీటింగ్ సంబంధించిన టాపిక్ అనేది వచ్చింది. ఖచ్చితంగా కార్పొరేట్ మీటింగ్ అనేది తొందరలో ఉండబోతుంది. దానికి సంబంధించిన కన్ఫర్మేషన్ అనేది మీకు త్వరలో ఓఈఎస్లో పాపప్ ద్వారా వస్తుంది. అది కూడా మనకి ఓ న్యూస్ 9 ద్వారా వస్తుంది. మనం గతంలోనే మాట్లాడుకున్నాంగా 1 వీక్ బ్యాకే, ఓ న్యూస్ 9 ద్వారానే మనకి ఖచ్చితంగా కార్పొరేట్ మీటింగు సంబంధించిన ఇన్ఫర్మేషన్ రావచ్చు అని. ఎందుకంటే ఇంటిమేషన్ లేకుండా డైరెక్ట్గా మీటింగ్ బెటర్ కదండి. కాబట్టి ఓ న్యూస్ 9 ద్వారా మనకి కార్పొరేట్ మీటింగ్ సంబంధించిన టైమింగ్స్ అనేవి తెలుస్తాయి. ఓకేనా, కాబట్టి మనం కొన్ని వీడియోలు ముందు కూడా మాట్లాడుకున్నాం. కార్పొరేట్ మీటింగ్లో మనం ఎక్కువగా దేని గురించి ఆయన టాపిక్ మాట్లాడచ్చు అంటే ముందుగా సర్వే గురించి మాట్లాడచ్చు, దాంతోపాటు నెక్స్ట్ ఫేజ్లో ఏం జరుగుద్ది అనే దాని గురించి మాట్లాడచ్చు అన్నట్టుగా ఇక్కడ రెడ్ సార్ కూడా సేమ్ అదే చెప్పారు. దాంతోపాటు ఇంకో విషయం ఏంటంటే గతంలో లాగా కాదన్నమాట. ప్రొడక్ట్స్ మనం ఒక పక్క నుంచి తయారు చేస్తూ ఇంకో పక్క నుంచి మనకైతే రిలీజ్ చేయరు. ఖచ్చితంగా అవి పూర్తిగా సెట్ అయ్యాయి, అవి పూర్తిగా పనిచేస్తున్నాయి, ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవు అని చెప్పి అంటే ఫైనలైజ్ అయిన తర్వాత మాత్రమే అవి పబ్లిక్లోకి అంటే మనకి వాడుకోవడానికి ఇస్తారన్నమాట. గతంలో లాగా మనకి బీటా వర్షన్లు తెచ్చి మనతో టెస్టింగ్లు చేయించే ప్రయోగాలు అయితే చేయరు. ఖచ్చితంగా అవి మొత్తం కంప్లీట్ అయిన తర్వాత పూర్తిగా స్టేబుల్ అయ్యాయి, పూర్తిగా పనిచేస్తున్నాయి, అంతా పర్ఫెక్ట్గా ఉన్నాయన్నది తెలిసిన రోజు మాత్రమే తెస్తారన్నట్టుగా ఇక్కడ రెడ్ సార్ అయితే చెప్పారు. ఎందుకంటే యాజ్ సార్ రెడ్ సార్తో విషయాలు చెప్పారన్నమాట. గతంలో కాదు, మనం చాలా విషయాల్ని ఫైనలైజ్ చేస్తున్నాం. ప్రొడక్ట్స్ కూడా చాలా వరకు అంటే ఏవైతే ఆయన తేవాలనుకుంటున్నారో ఆ ప్రొడక్ట్స్ అనేవి కంప్లీట్ అయ్యి వచ్చాయి, వస్తున్నాయి అన్నట్టుగా చెప్పారన్నమాట. త్వరలో ఆ ప్రొడక్ట్స్ అనేవి మీరు చూస్తారు. కాబట్టి నెక్స్ట్ ఫేజ్ గురించి నేను అన్నీ కూడా మీకు ఒక రకమైన క్లారిటీ అనేది ఉంటుంది అన్నట్టుగా యాజ్ సార్ మన రెడ్ సార్తో చెప్పడం జరిగిందన్నమాట. కాబట్టి గతంలో లాగా మనం ఈ ప్రొడక్ట్స్ గురించి మళ్ళీ వాటిలో ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే మళ్ళీ అవన్నీ సరి చేసుకోవాలనే టెన్షన్ లేకుండా వచ్చే ప్రోడక్ట్స్ ఖచ్చితంగా మొత్తం అన్ని ఫైనలైజ్ అయ్యే వస్తాయి అన్నారు. కాబట్టి చాలా చిన్న చిన్న గ్లిచెస్తో మాత్రమే మనం చూడొచ్చు అన్నమాట. దానికన్నా అయితే పెద్దగా ప్రాబ్లమ్స్ ఉండకపోవచ్చు అన్నట్టుగా రెడ్ సార్ చెప్పారు. ఎందుకంటే మనం ఆల్రెడీ గతంలో చాలా పడ్డాం కదండి. దాదాపు ఓ కనెక్ట్ అప్లికేషన్ ఒక 6 నుంచి 7 నెలలు మనం టెస్ట్ చేసాము. దాని తర్వాత ప్యాకేజీలు కట్టించుకున్నారు. ఫస్ట్ అంతా కూడా ఫ్రీ ట్రయలే ఉంది, అందరికీ తెలిసిన విషయం కదా. అది మనకి 2022 డిసెంబర్లో అయితే డిసెంబర్ 31కి టెస్ట్ చేద్దాం అనుకున్నారు ఓ కనెక్ట్. దానివల్ల కొన్ని గ్లిచెస్ అనేవి వచ్చినాయి. చాలామందికి అయితే కనీసం మీటింగ్లో కూడా జాయిన్ అవ్వలేకపోయారు. మహా అయితే 100 మంది మాత్రమే మీటింగ్లో పాల్గొన్నారు. దాని తర్వాత మళ్ళీ చాలా రకాల ప్రయత్నాలు చేసి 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 మనకి ఏప్రిల్ నెలకైతే ఓ కనెక్ట్ మనం యూజ్ చేసుకున్న విధంగా అయితే అప్పట్లో రావడం జరిగింది. 2023 ఏప్రిల్కి అయితే అది యూజ్ చేసుకోవడానికి రావడం జరిగింది. అలాగే దాన్ని మనం టెస్టింగ్ చేస్తూ టెస్టింగ్ చేస్తూ సెప్టెంబర్ 2023 సెప్టెంబర్ నాటికి మనకైతే ప్యాకేజీలు తీసుకునే ఆప్షన్ అనేది ఎనబుల్ చేశారన్నమాట. కాబట్టి దాదాపు ఒక 8 మంత్స్ దాకా మనమే వాటి మీద టెస్టింగ్లు చేసాం. అంటే ఒక రకంగా గమనించాలంటే కంపెనీ సైడ్ నుంచి టెస్ట్ చేశారనుకోండి ఏదైనా ప్రోడక్ట్, వాళ్ళు ఎంతమంది స్టాఫ్ ఉన్నారు, 100 మంది ఉన్నారా, 50 మంది ఉన్నారా, 10 మంది ఉన్నారా, ఎంతమంది ఉన్నారో వాళ్ళతో టెస్ట్ చేస్తారు. కాబట్టి వాళ్ళకి పెద్దగా ప్రాబ్లమ్స్ అయితే తెలియవు. కానీ పబ్లిక్లోకి వెళ్ళే ముందు ఒకేసారి కొన్ని వేల మంది యూస్ చేస్తే ఖచ్చితంగా కొన్ని రకాల ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి గతంలో లాగా ఇప్పుడు కూడా మనకి ఒకసారి ఏదైతే ప్రోడక్ట్స్ తయారు చేస్తున్నారో అవి మనకి ఒక డెమో వెర్షన్ కింద ఇచ్చి ఒక నెల రోజులు మనతో ట్రైనింగ్ ఇప్పిస్తే బెటర్ అని నేనైతే అనుకుంటున్నాను పర్సనల్గా. ఎందుకంటే మళ్ళీ అవి ప్రాబ్లం లేదని వాళ్ళు తెచ్చిన తర్వాత మళ్ళీ ప్రాబ్లం వచ్చింది అనుకుంటే అక్కడి నుంచి మళ్ళీ ఇంకెక్కువ టైం పడుతుందన్నమాట. ఈ రకంగా కాకుండా గతంలో లాగా ఇస్తే బెటర్. ఎందుకంటే ప్రాబ్లం లేదని వాళ్ళు అనుకున్నా వాళ్ళు చాలా తక్కువ మందితో దాన్ని అయితే టెస్టింగ్ చేస్తారు. కాబట్టి ఎక్కువ మంది ఇక్కడ మనం కొన్ని లక్షల మంది ఫౌండర్స్ ఉన్నప్పుడు ఒకేసారి ఓపెన్ చేసినప్పుడు మళ్ళీ బగ్స్ వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉందన్నమాట. కాబట్టి ముందుగా తెస్తే బెటర్. బట్ ఏంటంటే ఆయన ఆలోచన ఆయనది, ఆయన ఆలోచన మనం ఏం చేయలేం కదా. ఆయన ఏం చెప్తే దాన్ని బట్టి మనం ఫాలో అయిపోవాల్సిందే. ఎందుకంటే ఆయన CEO, ఆయన నమ్మి మనం ఈ కంపెనీలో డబ్బులు పెట్టాం అంటే దాన్ని బట్టి మనం ముందుకు వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. ఓకేనండి, మీకు క్లియర్ అనుకుంటున్నాను. కాబట్టి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మనకు ఓ న్యూస్ 9 ద్వారా కార్పొరేట్ మీటింగ్ సంబంధించిన కన్ఫర్మేషన్ అనేది వస్తుంది. నాకు తెలిసి మ్యాక్సిమం ఈ బుధ గురువారం లోపే దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ వస్తుంది. OS 9 అనేది 2 రోజుల్లో ఖచ్చితంగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ప్రతి వారం కూడా బుధ గురువారాల్లోనే మనకి మ్యాక్సిమం వస్తున్నాయి కాబట్టి ఈ వారం కూడా మ్యాక్సిమం బుధ గురువారంలో ఓ న్యూస్ 9 ద్వారా ఒక కన్ఫర్మేషన్ వస్తుంది. దాని తర్వాత 1-2 రోజుల్లోనో లేదా ఒక వారం 10 రోజుల లోపే, మ్యాక్సిమం అయితే ఒక 10 రోజుల లోపే మన కార్పొరేట్ మీటింగ్ అనేది షెడ్యూల్ చేస్తారు. ఎప్పుడైనా అవ్వచ్చు, 10 రోజుల్లో, 2 రోజులు అవ్వచ్చు, 3 రోజులు అవ్వచ్చు, వారం రోజులు అవ్వచ్చు, ఎప్పుడైనా అవ్వచ్చు. దాన్ని బట్టి ఆయన ఒక కార్పొరేట్ మీటింగ్ అనేది చేస్తారు. కార్పొరేట్ మీటింగ్లో మనం ఊహించిన విధంగా కొన్ని విషయాలపై మాత్రం ఆయన క్లారిటీ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. మొదటిగా సర్వే గురించి చెప్తారు, దాని తర్వాత కంపెనీకి ఉన్న కొన్ని ప్రాబ్లమ్స్ గురించి చెప్తారు, దాంతోపాటు ఒకవేళ ఏమైనా అవకాశం ఉంటే ఎస్ఈసి కేసు గురించి కూడా ఒక టాపిక్ తేవాల్సి ఉంటుంది. దాంతోపాటు మన కొత్త బిజినెస్ గురించి కానీ ప్రోడక్ట్స్ గురించి కానీ మాట్లాడడానికి ఛాన్స్ ఉందన్నమాట. కాబట్టి అన్ని టాపిక్స్ అయినా కవర్ చేయగలిగితేనే మనకి ఫుల్ఫిల్గా ఇన్ని నెలల బట్టి దాదాపు 3 నెలల పైనే కార్పొరేట్ మీటింగ్ అనేది ఆయనతో లేదన్నమాట. అలాగే ఓ న్యూస్ల ద్వారా ఆయన కొన్ని ప్రాబ్లమ్స్ పైన కంపెనీ గురించి కొన్ని రకాల ఉదాహరణలు మాత్రం మనకి ఇచ్చారు తప్ప ఓ న్యూస్లో మనకి ఇప్పుడు దాకా ఎటువంటి అప్డేట్స్ అనేవి మనకు కనిపించలే. కాబట్టి ఈసారైనా కొంచెం అప్డేట్స్ అనేవి మనకి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎప్పట్లాగో కేవలం మనకి ఇన్ఫర్మేషన్లే కాకుండా అప్డేట్స్ వస్తేనే కదండి మనకు కూడా కొంచెం హ్యాపీగా ఉండేది. ఎందుకంటే చాలా సంవత్సరాలు అయిపోయింది, దాదాపు 7 సంవత్సరాలు ప్లస్ అయిపోయింది కంపెనీ మొదలయ్యి, 8వ సంవత్సరం రన్నింగ్లో కూడా మనం ఉన్నామన్నమాట. కాబట్టి మన యొక్క ఈ యొక్క నిరీక్షణకి ఖచ్చితంగా ఫలితం అనేది ఉండాలి. CEO గారు కూడా చాలాసార్లు చెప్పారు, ఇన్ని సంవత్సరాలు నాతో పాటు జర్నీ చేసి ఓపికతో ఉన్న ప్రతి ఒక్క ఫౌండర్కి ఏదో రకంగా నేను ఖచ్చితంగా మిమ్మల్ని అందరినీ సక్సెస్ చేస్తాను, మీకు ఒక మంచి దారి చూపిస్తానని చెప్పి ఆయన చాలా వీడియోలు అయితే చెప్పడం జరిగింది. కాబట్టి మనం కూడా వెయిట్ చేస్తున్నాం. అలాగని మనం ఇక్కడ ఖాళీగా కూర్చోవడం అనేది చాలా చాలా తప్పు మాట. కాబట్టి నేను చాలాసార్లు చెప్తున్నాను, ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ కంపెనీలో వచ్చిన ఇన్ఫర్మేషన్ని గమనించండి, ఓకేనా. కాబట్టి నా ద్వారా మీకు ఇబ్బంది అనిపిస్తే, నా వీడియోల వల్ల మీకు ఇబ్బంది అనిపిస్తే నా వీడియోలు కూడా చూడొద్దు, ఓకేనా. ఎందుకంటే నా ఇక్కడ ఎలాగో నాకు యూట్యూబ్ ద్వారా డబ్బులు రావట్లేదు, నేను మాట మీద మాట ఇచ్చాను కాబట్టి వీడియోలు చేస్తున్నా. డబ్బులు కావాలంటే నా రెండో ఛానల్లో వీడియోలు చేసుకుంటే డబ్బులు వస్తాయి, ఎందుకంటే దాంట్లో మానిటైజేషన్ ఆన్ అయింది GKLOOKS money earning ఛానల్లో. కానీ దీంట్లో ఎందుకు పెడుతున్నానంటే మళ్ళీ డబ్బుల కోసం చేస్తున్నానన్న తప్పు పేరు మనకు వద్దు కాబట్టి మళ్ళీ ఈ ఛానల్ కంటిన్యూ చేయడం జరుగుతుంది. కాబట్టి నన్ను అర్థం చేసుకోకపోయినా పర్లేదండి మీరు, కానీ అపార్థం చేసుకోవద్దు. ప్రతిదానికి ఏదో ఒక నెగిటివ్ కామెంట్ పెట్టి ఇచ్చేయద్దు, ఓకేనా. Thank you. కాబట్టి ఇంకా ఎవరైనా సరే ఫ్రీ కాన్సెప్ట్కి సంబంధించిన దాంట్లో మీరు ఇంకా జాయిన్ అవ్వకపోతే కింద వన్ ఆపర్చునిటీ వైరల్ పే సంబంధించిన యూట్యూబ్ లింక్ ఉంది, అలాగే దానికి సంబంధించిన వాట్సాప్ గ్రూప్ కూడా కింద ఉంది. ముందు వీడియో పూర్తిగా చూసి రిజిస్టర్ అయిన తర్వాత వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఫ్రీగా ఎటువంటి పెట్టుబడి లేకుండా కనీసం నెలకు 1000 రూపాయల నుంచి 5000 రూపాయలు ముందుగా మీరు సంపాదించవచ్చు. ఇంకా టీం పెరిగే కొలిది 40-50 వేలు కూడా సంపాదించచ్చు అన్నమాట. మంచి విజన్ ఉన్నది దాంట్లో కూడా, అలాగే ఫ్రీగా వస్తుంది కాబట్టి ఇన్నిసార్లు అయితే నేను చెప్తున్నాను. డబ్బులు పెట్టేది అయితే ఇన్నిసార్లు నేను చెప్పడం మీ అందరికీ తెలిసిన విషయమే, ఓకేనా. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.